అందరికీ నమస్కారం. మన చేతిలో మన అదృష్టం. ఇంతకుముందు ఎన్నో భాగాలు తెలుసుకున్నాం. ఈ నేను చెప్పిన ఈ ఈ ఎపిసోడ్లో ఎవరికో ఒకరికి ఏదో ఒకటి ఉంటుంది. ఏదో ఒక ఆ రేఖల్లో ఆ విషయాలు నేను చెప్పే విషయాలు అర్థమవుతాయి, ఉంటాయి. కంపల్సరీ ఉండవనుకో. ఒక్కొక్కరికి వందేసి రేఖలు ఉంటాయి చేతిలో. అధ్వానంగా ఉంటాయి, మరీ దారుణంగా ఉంటాయి కూడా. కొందరికి మంచిగా ఉంటాయి, కొందరికి చెడుగా ఉంటాయి, రకరకాలు ఉంటాయి. అయితే ఇప్పుడు ఈరోజు ఎపిసోడ్లో మనం చెప్పుకోవలసింది, మనిషికి బ్రతకడానికి ఆహారం ఉండాలి. ఆహారం అనేది ఏ విధంగా వస్తుంది? మన జీవితాంతం ఏ పని లేకపోయినా ఆ రేఖ ఉన్నట్టుగా ఉంటే అతని టైంకి భోజనం ఎవరో ఒకరు ఏర్పాటు చేస్తారు. అలాంటిది కూడా ఉంటుంది. ఈ రెండేళ్ళు ఇక్కడ ఇది చూపుడు వేలు, దాని ఈ పక్కన వేలు, ఈ మధ్యలో రెండు గీతలు ఉంటాయండి. 1, 2. ఈ రెండు గీతలు అనేవి ఇష్టాన్ని భోజనం అన్నమాట. కంపల్సరీ అతనికి భోజనంకి లోటు ఉండదు. ఆ రెండు గీతలు ఉంటే చాలు. మధ్యలో ఆ రెండు ఏళ్ళ మధ్యలో ఉండాలన్నమాట. ఇటు సైడ్ అటు సైడ్ కాకుండా రెండేళ్ళ మధ్యలో ఉన్నట్టుకుంటే కంపల్సరీ భోజన ప్రియుడు అనమాట. అతనికి ఉన్నే లేకపోయినా డబ్బులు లేక ఏదో టైంకి ఎవరో ఒకరు పెడుతుంటారు వాడికి ఇష్టమైన కూరలతోనూ. పంచమైన పరమాణాలు అంటారు చూడు, ఆ విధంగా ఉంటుంది అన్నమాట అతని జీవితం. ఆ రెండు గీతలు ఉంటే చాలు. అక్కడ కానీ ఈ బొట్టల వేలు దగ్గర ఇలా కానీ ఇది కానీ ఇది కానీ రెండు భోజన ప్రియులు అన్నమాట. ఆ విధంగా ఉంటాయి. అవి చూసుకోండి, ఆ రేఖలు ఉన్నాయో లేవో. ఉన్న వాళ్ళు కొంతమందికి ఉంటాయి, భోజన ప్రియులకి మటుకు ఉంటాయి అవి. తృప్తిగా భోజనం చేసి ఇష్టానుసారంగా ఇప్పుడే అప్పుడు కాదు, జీవితాంతం కూడా ఇవి వారి ఆ జాతకానికి ఆహారాన్ని ఇస్తుంటాయి అన్నమాట. జీవితాంతం ఎప్పుడు కూడాను, ఎప్పుడు కూడా హ్యాపీగా టైంకి, ఏ టైంకి అతను భోజనం చేయాలంటే ఆ టైంకి భోజనం అందుతుంటుంది. ఎవరో ఒకరు తెచ్చిస్తుంటారు. వాళ్ళ దగ్గర ఉన్నా లేకపోయినా డబ్బు, కొంతమందికి ఎంతో డబ్బు ఉంటుంటుంది, కోట్లు కొలది, కానీ తినలేడు. తినడానికి ఏదో ఒక షుగరు లేకపోతే ఏదో ఒకటి ఉంటుంటుంది అతని జీవితంలో. ఆహారం తినడానికి చుట్టూ అందరూ తింటుంటారు, చుట్టాలు బంధువులు అందరూ, కానీ వాడు తినలేడు. ఎందుకంటే అది తిండి పెట్టు లేదనమాట. అందుచేత వీడికి ఏమి లేకపోయినా పర్వాలేదు, హ్యాపీగా భోజనం అందుతుంటుంది. పంచమన పరమాన్నాలతో భోజనం ఉంటుంది. అది ఇది జాతకం యొక్క ఈ రేఖలు రెండుగానే ఉన్నట్టు ఉంది. చాలామంది కొన్ని విషయాలు చెప్పరండి. రేఖలు అనేకమైన రేఖలు ఉంటాయి చేతుల్లోనూ, అనేక రకరకాల రేఖలు ఉంటుంటాయి. ఒక్కొక్కటి చెప్పాలంటే, అవన్నీ చెప్పాలంటే చాలా కష్టం, చాలా సంవత్సరాలు పడతాయి అన్నమాట. చేయి చూస్తే అటువంటి రేఖలు ఉంటాయి. రేఖలు మారుతుంటాయి, 6 నిమిషాలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి మారుతుంటాయి రేఖలు కూడా. వాళ్ళు చేసుకున్న పనులు బట్టి మారుతుంటాయి. అది ఇంకో భాగంలో ఇంకో విషయం గురించి తెలుసుకుందాం. అందరికీ నమస్కారం. ఉంటాను.